Welcome to NRK Narrates. Mahasena Rajesh ఇతను ఇప్పుడు టీడీపీలో ఉన్నారు. టీడీపీలో యాక్టివ్ మెంబర్గా ఉన్నారు. ఇతను టీడీపీలో యాక్టివ్ మెంబర్గా ఉంటూ రానున్న అసెంబ్లీ, ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎలక్షన్స్లో ఏదో ఒక చోట మరి ఎస్సీ రిజర్వ్డ్ కానీ అయిన చోట అతను ఎమ్మెల్యేగా పోటీ చేద్దామని తాపత్రయపడుతున్నాడు తెలుగుదేశం పార్టీ తరఫున. అంతవరకు ఓకే. మీరు రాజకీయంగా ఏ పార్టీతోటైనా ఉండొచ్చు, రాజకీయంగా ఎవరినైనా మీరు విమర్శించవచ్చు, రాజకీయంగా మీరు ఎన్నో చేయొచ్చు. అయితే ఇతను ఒక ఎట్లాంటి అంటే ఒక వైల్డ్ స్టేట్మెంట్ ఇచ్చేసి అందరూ నా వాళ్ళే అన్నట్టుగా, అందరికేదో నేను నాయకుడిగా అయినట్టుగా బిల్డప్ ఇస్తాడు. గతంలో దళితులు అందరూ జగన్మోహన్ రెడ్డి గారిని ఓడిస్తారు, దళితులందరూ నా పక్షానే ఉన్నారని స్టేట్మెంట్ ఇచ్చారు. ఏదో దళిత ఉద్ధారకుడుగా, ఉద్దండుడిగా, దళిత నాయకుడిగా అతను ఎవరో ఎన్నుకున్నట్టుగా అతను స్టేట్మెంట్లు ఇచ్చేస్తాడు. రీసెంట్గా అతను మాలలకు పక్షాన నిలుస్తున్నాడు. మాలలే జగన్మోహన్ రెడ్డి గారిని ఓడిస్తారు, దళితుల్లో నా కులం మాలలే జగన్మోహన్ రెడ్డి గారి ఓటమిని శాసిస్తారు, మాలలు తలుచుకుంటే అతను దిగిపోవాల్సి వస్తుంది, మాలల పక్షాన నేను చెప్తున్నాను అన్నట్టుగా కామెంట్లు పెడుతున్నాడు, సోషల్ మీడియాలో తెగ వైరల్ చేస్తున్నాడు, మాలలంతా ఈయన వెనకే ఉన్నట్టుగా బిల్డప్ ఇస్తున్నాడు. అయ్యా రాజేష్ గారు, మాలలంతా కలిసి నిన్నేమైనా ఎన్నుకున్నారా మాల నాయకుడిగా? మాలలంతా కలిసి నిన్నేమన్నా మా పక్షాన నువ్వు పోరాడని నీకేమన్నా సర్టిఫికేట్ ఇచ్చారా? నిన్నేమన్నా నాయకుడిగా ఎన్నుకున్నారా? నువ్వేమన్నా అభినవ్ అంబేద్కర్వా? మాలలంతా నీ వెనకాల ఉన్నారని నువ్వు ఎలా భావిస్తున్నావు? ఎవరు ఎన్నుకున్నారు నిన్ను? ఆ మధ్యన దళితులు అన్నావు, ఇప్పుడే మాలలు అంటున్నావు. ఏంటి నీ పరిస్థితి? అందరి పక్షాన నువ్వేమన్నా ఎన్నుకోబడిన లీడర్వా? లేకపోతే ఆ దళిత జాతిని కానీ మాల జాతిని కానీ ఉద్ధరించట్టుకొచ్చిన ఉద్ధారకుడివా, ఉద్దండుడివా? ఏంటి నీ పనులు, పిచ్చి పనులు? ఇప్పుడు ఈ కామెంట్ చేస్తే వైసీపీ సోషల్ మీడియా వాళ్ళు కానీ మిగతా వాళ్ళు కానీ అసలు ఈయన మాలకు సంబంధించిన వ్యక్తే కాదు, ఇతని ఇంటి పేర్లు రెండు రెండు ఉన్నాయి, ఇతను మాలకు సంబంధించిన వ్యక్తే కాదు, ఇతను వేరే కులమని ఇతను ట్రోల్ చేస్తున్నారు. అయ్యి ఏంటి రచ్చ, ఏంటి రొచ్చు? ఎందుకు జాతులు రాజకీయంలో జాతులను, కులాలను, దళితులను ఎందుకు కలుపుతున్నావు? నువ్వు ఫక్తు టీడీపీ పార్టీకి ఓన్ చేసుకున్నావు, ఆ పార్టీని మోయి, ఆ పార్టీ తరపున ప్రచారం చేయి, అంతేకాని దళితుల్ని, మాలల్ని, ఇంకొకరిని ఇంకొకరిని నువ్వేదో లీడర్ అయినట్టుగా, వాళ్ళ తరపున ఏదో ఎన్నుకోబడిన ఒక వ్యక్తిగా, లేకపోతే ఎన్నుకోబడిన ఒక నాయకుడిగా ఎందుకు బిల్డప్ ఇస్తున్నావు? ఇవన్నీ మానే. నీ రాజకీయం ఏదో నువ్వు చూసుకో, నీ రాజకీయం ఏదో నువ్వు చేసుకో. జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించడానికి నువ్వు పడుతున్న తాపత్రయం అంతా ఇంత కాదు, అంతా ఇంత కాదు.
లేనివి ఉన్నవి, ఉన్నవి లేనట్టుగా మీరు చూపిస్తూ సోషల్ మీడియాలో చేస్తున్నారు. సరే, అది రాజకీయంగా ఏం చేసినా ఒకటే, కానీ మాలలు నా వెంట ఉన్నారు, దళితులు నా వెంట ఉన్నారు, ఇంకా వాళ్ళు నా వెంట ఉన్నారు, వీళ్ళు నా వెంట ఉన్నారు, ఇలా వైల్డ్ కామెంట్స్ చేసి అబాస్పాలు కావద్దు. ఆంధ్రప్రదేశ్లోని మొత్తం మాలలు నువ్వేదో నాయకుడు అయినట్టుగా బిల్డప్ చేయొద్దు. ఇవన్నీ దాదాపుగా మానేసేయండి. మానేసి నీ రాజకీయం ఏదో మీరు చూసుకోండి. మీ వ్యక్తిగత పబ్బం కోసం, వ్యక్తిగత మేలు కోసం దళితులందరినీ మాలలందరినీ నీ వెంట ఉన్నట్టుగా చెప్పుకోబాకండి. అది చాలా అసహ్యంగా అనిపిస్తుంది. మాలలు ఎవరు నీ పక్షంలో ఎవరో ఇద్దరు ముగ్గురు ఉండి ఒక 100 మంది నేను జైకొట్టేంత మాత్రాన మాలలు మా దళితులంతా నీ పక్షాన ఉన్నారు అని చెప్పుకోవటం అనేది అంతకంటే సిగ్గుమాలిన చర్య ఇంకొకటి ఉండదు. ఇటువంటివన్నీ ఇకపై చేయకుండా మానండి సరిపల్లి రాజేష్ గారు. Thanks for watching.